ప్రస్తుతం క్రికెట్లో ఒక ప్రపంచ రికార్డు నమోదైంది. ఏంటిది అంటే 20 వరల్డ్ కప్ సంబంధించిన అంశాలను మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. ఫిబ్రవరి 7వ తారీఖున ప్రారంభమైనటువంటి T20 వరల్డ్ కప్కు సంబంధించిన అంశంలో భాగంగా న్యూజిలాండ్ క్రికెటర్లు ఒక ఓపెనింగ్ భాగస్వామ్యంతోని ఒక చరిత్ర సృష్టించారని చెప్పవచ్చు. ప్రపంచ రికార్డు నమోదు చేశారు. అది ఏంటిది, ఎలా, ఏ విధంగా చేశారు అంటే యుఏఈతో జరిగినటువంటి మ్యాచ్లో ఓపెనర్లు టిమ్ అలెన్ ఇద్దరు కలిసి 175 పరుగుల భాగస్వామ్యాన్ని నమోదు చేయడంతో పాటు ఇది ఇప్పటి వరకు జరిగినటువంటి 20 వరల్డ్ కప్ మ్యాచ్ల్లో అత్యధిక భాగస్వామ్యంగా నమోదు కావడం జరిగింది. ఇది ఒక ప్రపంచ రికార్డుగా గుర్తింపు పొందింది. అయితే ఇంతకంటే ముందు ఏ ఏ జట్లు ఓపెనర్లు అత్యధిక భాగస్వామ్యాన్ని నమోదు చేశారనే విషయాన్ని పరిశీలిస్తే ఈ 9 వరల్డ్ కప్లలో ఈ న్యూజిలాండ్ చరిత్ర సృష్టించే వరకంటే ముందు కూడా ఇంగ్లాండ్ క్రికెటర్లు అయినటువంటి హేల్స్ బట్లర్ 170 పరుగుల భాగస్వామ్యం ఇప్పటి వరకు చరిత్రలో ఉండేది. ఆ రికార్డును న్యూజిలాండ్ బ్యాట్స్మెన్లు ఈ 2026 వరల్డ్ కప్లో తిరగరాశారని చెప్పవచ్చు. దానికంటే ముందు సౌత్ ఆఫ్రికా బ్యాట్స్మెన్లు కూడా రోసో డికాక్ 168 పరుగుల భాగస్వామ్యాన్ని నమోదు చేయడం జరిగింది. జయవర్ధనే సంగక్కర ఇద్దరు కలిసి కూడా 166 పరుగుల భాగస్వామ్యాన్ని నమోదు చేశారు. జర్దాన్ గుర్బాన్ ఈ ఆఫ్ఘనిస్తాన్ బ్యాట్స్మెన్లు కూడా 154 పరుగుల తొలి వికెట్ భాగస్వామ్యాన్ని కూడా నమోదు చేయడం జరిగింది. ఈ విధంగా ప్రపంచ క్రికెట్లో రకరకాల ప్రపంచ రికార్డులు అనేవి నెలకొల్పబడుతుంటాయి. అందులో భాగంగానే తొలి వికెట్కు అత్యధిక భాగస్వామ్యాన్ని నమోదు చేసినటువంటి బ్యాట్స్మెన్లుగా న్యూజిలాండ్ బ్యాట్స్మెన్లు చరిత్ర పుటలలో ఎక్కడం జరిగింది. భవిష్యత్తులో ఈ రికార్డును తిరగరాస్తారా, ఈ రికార్డే పదిలంగా కొన్ని సంవత్సరాల పాటు కొనసాగుతుందా, మున్ముందు జరిగే మ్యాచ్లలో వేచి చూద్దాం ఏం జరగబోతుంది అనేది. చూస్తూనే ఉండండి. RLR టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ప్రతి ఒక్కరు కూడా మన RLR టీవీని ఆదరించండి. రకరకాల అవకాశాలు ఉన్నటువంటి చూస్తూనే ఉండండి RLR టీవీని. ఇంకా భవిష్యత్తులో ఇంకా మంచి మంచి వీడియోలతో మేము ముందుకు వస్తామనేసి కోరుకుంటూ జై హింద్, జై భారత్.